ఇలా చేస్తే ఏడు రోజుల్లో విజయం మీ సొంతం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఎలా చేస్తే విజయం ఏడు రోజుల్లో సొంతం అవుతుందో జాగ్రత్తగా చివరి వరకు ఈ వీడియో వినండి. ఖచ్చితంగా మీ జీవితంలో కొంచెమైనా మార్పు వస్తుంది అని నేను నమ్ముతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక్కరి జీవితం మారినా, ఒక్కరి జీవితం ఆనందమయమైన నాకు విన్నందుకు మీకు సంతోషం కలుగుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కమెంట్స్ని కూడా తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching. వైఫల్యాలు ప్రతి ఒక్కరికి ఎదురవుతూ ఉంటాయి జీవితంలో, కానీ వాటిని తట్టుకొని ముందుకెళ్తేనే జీవితం ఆనందమయము అవుతుంది. విజయం మీ సొంతం అవుతుంది. విజయం విఫలమైతే అనుభవం గుణపాఠం అవుతుంది. మళ్ళీ ప్రయత్నానికి దారి చూపే విజేతను చేస్తుంది. ముందుగా విజయం సాధించలేమన్న భావం నుంచి బయటకు రావాలి. సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నించాలి. అప్పుడు ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. జీవితంలో లక్ష్యాలు లేని మనిషికి మనుగడ, ఉనికి ఉండదు. అవి ఏర్పరచుకున్న మనిషి సూటిగా అతను ఎక్కడకు చేరాలనుకుంటున్నాడో అక్కడకు చేరుకుంటాడు. ఒక లక్ష్యం, స్పష్టమైన ప్రణాళిక లేకుండా జీవితాన్ని సాదాసీదాగా గడిపేసే వ్యక్తి పరిణామ క్రమంలో ఎదుగు బదుగు ఉండదు. ఇక మీరు కేవలం ఏడు రోజుల్లోనే సానుకూల ఫలితాలను ఎలా పొందగలుగుతారు, అవేంటో అవి తెలుసుకుందాం మనం. ముందుగా ఒక ప్రణాళిక రూపొందించుకోవాలి. అయితే ఇందుకు తొందరేమి పడనక్కర్లేదు. బాగా ఆలోచించి ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కోసారి మీరు ప్రా ప్రణాళికను రూపొందించుకోవడానికి ఒక రోజు కూడా పట్టచ్చు. నిర్దిష్టమైన లక్ష్యాన్ని సాధించాలంటే ఖచ్చితమైన ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక లేని కృషి చుక్కాని లేని నావ లాంటిది. లక్ష్య సాధన చేసే కృషిని క్రమబద్ధం చేసి సక్రమంగా ముందుకు నడిపించేది ప్రణాళిక. అందువల్ల మొదట దీన్ని పూర్తి చేసుకుంటే మీరు విజయ సాధనలో ఒక మెట్టు ఎక్కినట్లే. జీవితంలో ఒక్కో దశలో ఒక లక్ష్యం మనం ఏర్పరచుకుంటూనే ఉంటాం. చదువుకున్న రోజుల్లో మంచి మార్కుల కోసం, కాస్త స్థిరపడ్డాక ఆర్థికంగా ఎదగడం కోసం, ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కోసం మనం లక్ష్యాలు ఏర్పరచుకుంటూనే ఉంటాం. కానీ వాటి సాధనలో మాత్రం అప్పుడప్పుడు వెనకడుగు వేస్తూ ఉంటాం. అలా ఎప్పటికీ చేయకండి. మీ లక్ష్య సాధనలో ఎదురయ్యే సమస్యలపై ఒక్కసారి మీరు ఆలోచించండి. వాటిని ఎలా అధిగమించాలో ప్లాన్ వేసుకోండి. అలాగే అన్ని అడ్డంకులకు ఎదుర్కొనేందుకు అవసరమైన ధైర్యాన్ని మీలో నింపుకోండి. అందుకు అనుగుణంగా మీ పయనం ప్రారంభించండి. మధ్యలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా మీ లక్ష్య సాధనలో వెనకడుగు వేయకండి. ఇక మీరు తయారు చేసుకున్న ప్రణాళికను మళ్ళీ ఒకసారి పరిశీలించుకోండి. మీ ప్లాన్ను రోజు ప్రకారం లేదా వారం వారీగా విభజించుకోవాలి. ఇక ఆ ప్రకారం ఏ రోజు చేయవలసిన పనిని ఆ రోజు చేస్తూ మీరు విజయం వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించండి. మీరు మీ ప్లాన్ను అమలు చేసే విషయంలో ఎక్కడ కూడా తడబడకండి. నిరుత్సాహానికి అస్సలు గురి కాకండి. మీ దైనందిన జీవితంలో రొటీన్ విధానాన్ని మార్చుకోండి. మీ ప్లాన్ ప్రకారం మీరు ముందుకెళ్తూ ఉండండి. అలాగే సమయపాలన కూడా పాటించాలి. సమయపాలన అనేది విజయానికి అతి ప్రధానమైన సోపానం. సమయాన్ని మనం కేర్ చేయకపోతే అది రెండింతలు మనల్ని కేర్లెస్గా చూస్తుంది. సమయాన్ని సాధ్యమైనంత వరకు మన గుప్పెట్లో ఉంచుకోవటానికి ప్రయత్నించాలే తప్ప దానికి మనం బానిస కారాదు. దీంతో మీరు ప్రణాళికను ఈజీగా అమలు చేయడానికి వీలవుతుంది. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలనే తపన కూడా మీలో ఎప్పుడూ కలుగుతూ ఉండాలి. అది మీలో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. అలాగే మీలో పాజిటివ్ వైబ్స్ పెరిగి మీరు రోజంతా హ్యాపీగా ఉండవచ్చు, అంటే సంతోషంగా హ్యాపీగా ఉండవచ్చు. నమ్మకం మనిషిని నడిపించే ఇంధనం. తనలోని అంతర్గత శక్తులను వెలికి తీయాలన్నా, తన కలలను, ఆశలను, ఆశయాలను నెరవేర్చుకోవాలన్నా మొదట ప్రయత్నించాలి. ఆ ప్రయత్నానికి బలమే నమ్మకం. విజయం సాధించేందుకు మీరు ఎక్కువగా కృషి చేస్తుంటే ఖచ్చితంగా దాన్ని సాధిస్తాం అనే నమ్మకం మీలో కలుగుతుంది. సుసాధ్యం అంటూ ఏదీ లేదని విశ్వాసం మీలో ఏర్పడుతుంది. లక్ష్య సాధనలో మీరు ఎప్పుడూ కూడా నమ్మకం కోల్పోకండి. నేను తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు అని మీలో మీరు అనుకోండి. దీనివల్ల మీరు సానుకూల ఫలితం పొందగలుగుతారు. చివరకు విజయం మీ సొంతం అవుతుంది. ఇలా మీరు వారం రోజుల పాటు మీ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళండి. మీ ప్లాన్లోని ప్రతి విషయాన్ని పక్కాగా పాటించండి. దీంతో మీలో కొత్త ఉత్సాహం వస్తుంది, మీలో చైతన్యం పెరుగుతుంది. వారం రోజుల తర్వాత మీరు కాస్త రిలాక్స్ అవ్వండి. వారం రోజుల పాటు మీరు నిత్యం పడ్డ కష్టం మీలో ఏదైనా సాధించగలమనే ఉత్తేజాన్ని తీసుకువస్తుంది. ఈ వారంలో మీరు ఎన్నో కొత్త అనుభవాలు చూసి ఉంటారు. అవి మీ జీవితానికి, లక్ష్య సాధనకు ఎంతో ఉపయోగపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఒక లక్ష్యం నిర్దేశించుకోండి. దానికోసం వారం రోజుల పాటు కృషి చేయండి. విజయాన్ని అందుకోండి, ఆనందించండి. ఇక చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, కసితో కూడిన కృషి విజయాన్ని సాధించి పెడుతుంది. విజేతలు చేపట్టిన పనిని ఎప్పటికీ వదిలివేయరు. వదిలివేసేవారు ఎప్పటికీ విజేతలు కాలేరు. సో ఫ్రెండ్స్, దీని ద్వారా జీవితంలో మార్పు కోసం నేను చెప్తున్నాను, ఏడు రోజులు ఒక మంచి ప్రణాళికతో ప్రయత్నించండి. ఖచ్చితంగా మీ లక్ష్య సాధన ఖచ్చితంగా నెరవేర్చబడుతుందని ఖచ్చితంగా మీకు మీరు నమ్ముకోండి. ఫస్ట్ మీకు మీరే తోపు అనుకోండి. అలా జీవితంలో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అది మంచి విషయమై ఉండాలి, మంచి లైఫ్కి సంబంధించింది అయి ఉండాలి. దానిపై గురి పెట్టండి, ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారని నేను కూడా చెప్తున్నాను. All the best friends. So friends, ఈ వీడియో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.